Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు అయితే నందిగామ అంగడికి అయితే రావడం జరిగింది. చూడొచ్చు, ఈరోజు అయితే అప్డేట్స్ అంత అప్డేట్ ఎలా ఉందో ఈ వీడియోలో చూపిస్తా. ప్రతి వారం మీకు అప్డేట్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. Welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు అయితే నందిగామ అంగడికి అయితే రావడం జరిగింది. చూడొచ్చు, రెండు అయితే క్వాలిటీ గేదెలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్న ఇది ఎన్నో లాక్టేషన్ అన్న? ఇది వచ్చే సెకండ్ లాక్టేషన్ అంటే బఫెలో.
1.20 చెప్తున్నాను.
ఓకే, ఇదైతే సెకండ్ లాక్టేషన్. ఎన్ని ఇస్తుంది అన్న పూటకు పాలు? ఎన్ని ఇస్తుంది? 12 లీటర్లు అయితే పాలు ఇస్తుంది అని చెప్తున్నా. ఎన్ని రోజులు ఉంటే డెలివరీకి? 1 వీక్లో అయితే డెలివరీ అయితే. సెకండ్ లాక్టేషన్ రోజు 12 లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నారు రోజుకి. అడ్ర అయితే చూడొచ్చు, స్టార్ట్ చేసింది. దీని ధర అని చెప్పామన్నా? 1.20. దీని కాస్ట్ వచ్చేసి 1.20 అయితే దీనికి ఏదైనా కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు, గేదె అయితే సెకండ్ లాక్టేషన్ చాలా హెవీగా ఉంది. రోజు మీద అయితే 12 లీటర్ల కెపాసిటీ అంటున్నారు. 1.20 అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు, ఇంకొక సెకండ్ బఫెలో ఇది. ఇదన్నా లాక్టేషన్ అన్న? ఇది కూడా వచ్చేసి సెకండ్ లాక్టేషన్ గేదె. ఇది ఎన్ని రోజులు ఉంటుంది డెలివరీకి? ఇదైతే 1 వీక్ అయితే డెలివరీకి అయితే 1 వీక్ ఉంటుందని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ అయితే చూడొచ్చు, ఇప్పుడే స్టార్ట్ చేసింది గేదె. ఎన్ని ఇస్తుంది అన్న పాలు ఇది? రోజు మీద అయితే 14 లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. అని చెప్పారు దీని ధర?
1.40 చెప్పు.
1.40 అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు, గేదెలు అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఇదైతే 14 లీటర్స్ అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇది రెండు వచ్చేసి సెకండ్ లాక్టేషన్ బఫెలో వచ్చే. అన్న మన నెంబర్ చెప్పవా?
79 790 139 177 8.
790 139 177 8. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. 365 డేస్ మన దగ్గర బెస్ట్ క్వాలిటీ గేదెలు అవైలబుల్గా ఉంటాయి. Okay, thank you. చూడొచ్చు, ఇంకా హెవీ సైజ్ బఫెలో అయితే ఇది ఎన్నో అయితే అంకుల్? ఇది వచ్చే సెకండ్ లాక్టేషన్ అంటే. ఇది తొలిసూరు మీద అయితే 6-6 లీటర్లు, రోజు మీద అయితే 12 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకెన్ని రోజులు ఉంటే డెలివరీకి? 1 వీక్ 10 డేస్లో అయితే డెలివరీ అయితే. ఇదైతే రెండో ఈత. ఇప్పుడు ఈ ఈతకి ఎన్ని ఇస్తుంది అంకుల్ పాలు? 6-6. ఈ ఈత కూడా 6-6 12 లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ అయితే చూడొచ్చు. ఇంకా 10 డేస్ 1 బిలో అయితే డెలివరీ అయితే గేదె అయితే చూడొచ్చు. ఎంత చెప్పారు దీని ధర?
1,25,000 చెప్పు.
1,25,000 అయితే దీని ధర అయితే చెప్పడం జరిగింది. గేదె అయితే చూడొచ్చు, సెకండ్ లాక్టేషన్ చాలా హెవీగా ఉంది అండ్ 12 లీటర్స్ కెపాసిటీ అని చెప్తున్నారు. మన నెంబర్ చెప్పరా?
88 977 88 291.
88 977 88 291. మన అడ్రస్ ఎక్కడ?
అడిరాలపాడు.
అడవి రాములపాడు. ఓకే, ప్రతి వారం తీసుకొస్తారా సంతకి? ఓకే, ఈ రైతు అయితే ప్రతి వారం సంతకి అయితే 4-5 గేదెలు అయితే తీసుకొని రావడం జరిగింది. మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే రీజనబుల్లో ఇస్తారు. ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. Okay, thank you. చూడొచ్చు, అన్న దగ్గర అయితే ఇంకో హెవీ సైజ్ బఫెలో అయితే అవైలబుల్గా ఉంది. ఇదైతే అన్న ఎన్ని రోజులు ఉంటుంది అన్న డెలివరీకి? ఇది 4-5 డేస్లో అయితే గేదె అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. చూడొచ్చు, ఎన్నో లాక్టేషన్ ఇది? సెకండ్ లాక్టేషన్ బఫెలో నడిపి అన్న. సెకండ్ లాక్టేషన్ ఇంకా 4-5 డేస్లో డెలివరీ అవుతుందని చెప్తాను. దీని అటర్ క్వాలిటీ చూడొచ్చు. ఎన్ని ఇస్తుంది అన్న పాలు? 5-5 రోజు మీద అయితే 10 లీటర్స్ కెపాసిటీ అని చెప్తున్నారు. గేదె అయితే సెకండ్ లాక్టేషన్ అని చెప్పారు. చూడొచ్చు, ఇంకా 4-5 డేస్లో అయితే డెలివరీ అయితే. అడ్ర అయితే చూడొచ్చు. అని చెప్పామన్న దీని ధర? 110, 1,10,000 అయితే దీని ధర అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు, గేదె అయితే బాగుంది. సెకండ్ లాక్టేషన్ రోజు మీద అయితే 10 లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. 4-5 డేస్లో అయితే ఈ గేదె అయితే పక్కా డెలివరీ అయిపోయింది.
ఇక మన అడ్రస్ ఎక్కడన్నా? వెల్లంకి విలేజ్. ఓకే, ప్రతి వారం తీసుకొస్తారు కదా సంతకి. ఇక ప్రతి వారం అయితే అన్న దగ్గర బెస్ట్ క్వాలిటీ గేదెలు అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you. ఇక్కడ వచ్చి ఇది అయితే ఇంకో హెవీ సైజ్ బఫెలో. ఇది ఎన్నో లాక్టేషన్ అన్న? ఇది కూడా వచ్చే సెకండ్ లాక్టేషన్ అంటే గేదె. ఇది ఎన్ని రోజులు ఉంటే డెలివరీకి? 1 వీక్లో అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. ఆర్డర్ అయితే స్టార్ట్ చేసింది గేదె. 1 వీక్లో డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్. ఎంత చెప్పావన్న దీని ధర?
85.
85,000 అయితే దీని ధర అయితే చెప్పడం జరుగుతుంది. ఎన్ని ఇస్తుంది అన్న పాలు? 4 4 రోజు మీద అయితే 8 లీటర్లు అయితే కెపాసిటీ అని చెప్తున్నా. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది అని సింపుల్లో. ఎంత 85 చెప్పా ఉన్నా కదా. ఓకే, మన నెంబర్ చెప్పు అన్న. 7730045108. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే బెస్ట్ క్వాలిటీ గేదెలు అన్న దగ్గర అవైలబుల్గా ఉంటాయి. 365 డేస్ అవైలబుల్గా ఉంటాయి, వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. Okay, thank you. మీకు ఎవరికైనా కావాలంటే నెంబర్ కాంటాక్ట్ చేయండి. చూడొచ్చు, ఒక హెవీ సైజ్ గేదె, రెండు సెకండ్ లాక్టేషన్ పడ్డా. ఎన్ని రోజులు ఉంటుంది అన్న డెలివరీకి? ఒక 1 వీక్లో అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. గేదె అయితే చూడొచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు. ఎన్ని ఇస్తుంది అన్న పూటకు పాలు? ఇది అట్లునే అట్లునే అట్లునే. ఎన్ని ఇస్తుంది పాలు? ఓకే, రోజు మీద అయితే 10 లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నా. దీని అడ్డర్ క్వాలిటీ అయితే చూడొచ్చు. 1 వీక్లో అయితే డెలివరీ అయిపోయిందంట. ఎంత చెప్పారన్న దీని ధర? 1.15 అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు, సెకండ్ లాక్టేషన్ పడ్డ అయితే చాలా క్వాలిటీగా ఉంది. ఇంకేమైనా తీసుకొని వచ్చారు? ఇది ఒకటేనా గేదె? ఓకే, మన అడ్రస్ ఎక్కడ? అడ్రస్ ఎక్కడ? ఓకే, నందిగాం పక్కన విలేజ్. ప్రతి వారం తీసుకొస్తారా సంతకి? ప్రతి వారం అయితే మన దగ్గర గేదెలు అవైలబుల్గా ఉంటాయంట. మన నెంబర్ చెప్పరా? 9948927517. ఓకే, మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే రీజనబుల్లో ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. 365 డేస్ మన దగ్గర గేదెలు అవైలబుల్గా ఉంటాయి. Okay, thank you. చూడొచ్చు, ఇంకోటి అయితే హెవీ సైజ్ గేదె అయితే అన్న. ఇది ఎన్నో లాక్టేషన్ అన్న? ఎన్నో అయితే? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్. ఇంకెన్ని రోజులు ఉంటాయి డెలివరీకి? 1 వీక్లో అయితే గేదె డెలివరీ అవుతుందని చెప్తున్నారు. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఎన్ని ఇస్తుంది అన్న పాలు?
12.
రోజు మీద అయితే 12 లీటర్లు అయితే పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఎంత చెప్పారు దీని ధర? 1.30 అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరుగుతుంది. థర్డ్ లాక్టేషన్ ఇదైతే 12 లీటర్స్ కెపాసిటీ అని చెప్తున్నారు. గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది, చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. మన అడ్రస్ ఎక్కడన్నా? అడ్రస్ ఎక్కడ? అనాసాగరం విలేజ్. మన నెంబర్ చెప్తా? 9963940698. ప్రతి వారం తీసుకొస్తావా గేదెలు? ఓకే, మన దగ్గర ప్రతి వారం బెస్ట్ క్వాలిటీ ఇలాంటి గేదెలు అయితే అవైలబుల్గా ఉంటాయి. రీజనబుల్లో ఇస్తారంట, ఫిక్స్డ్ ఏం కాదు. మీకు ఎవరికైనా కావాలంటే నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you. ఇక్కడ వచ్చి ఈ వారం అయితే నందిగామ సంత గేదెల రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. గేదెలు అయితే చాలా వచ్చాయి. మీకు ప్రతి వారం అప్డేట్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.